ఏ నిదానమా కిడ్నీ కొట్టారు.
రెండు బోర్లు నీళ్ళ అన్నీ ఇంక అయిపోయినాయి.
ఉందేనా? రెండు మూడు నీళ్ళు కలిసావు నేను.
మరి సన్నగా ఏం మాట్లాడ బంద్ అయ్యి అక్కడ కొన్ని పోతావు అక్కడ. నిదానం నిదానం నిదానం.
చిన్న చేతున్నా ఉండు పట్టు.
ఆగు ఆగు ఆగు. ఏ సంగట్టు నీట్గా ఒక సెమ్ముకు పడకూడదు. చాలా చాలా మనం నీట్గా కొట్టు. నాన్న కొడతాను నాన్న కొడతాను అంటావు.
అయిపోతా.
బిల్లు తిరగల అయిపోతుంది లేకుంటే ముందు
పని పని బాబు.
కొట్టున్నాను. సరే వయాగో పెకాసిసి కొడుతున్నాడు మావాడు, మందులు కొడుతున్నాడు చూడండి. Like subscribe friends. Happy good morning అందరికీ. నారపిల్లలు మందు కొట్టేస్తున్నాడు. తిరగాలి తిరగాలి తిరగాల. టక్క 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 నీ కాలు కాలు పడితే కొట్టేలు నీది కొట్టు. వాడు కొట్టలేదు, మొహం మారు కొడతాను. కొట్టు కొట్టు, తర్వాత కొడదాంలే. లే అది కొట్టు అది కొట్టు. ఇంకా మూడు పిలకలు ఉన్నాయి, మూడు పిలకలు అయిపోయింది. గా ఇట్లా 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 కొట్టాలి, అట్లా సాబ్ ఇట్లా అది అది అట్లా అది అట్లా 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 అదే అట్లా కొట్టాలి. అట్లా కొడితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మా వన్ కొట్టి కామెంట్ పెట్టండి. Kohinoor deluxe some friends, Kohinoor deluxe వేసుకరా బాబు. నీరు కొట్టు నీరు కొట్టు. అట్లే లే చక్క చక్క అదికా మారకూడదు. అట్లా కొట్టు అట్లా చక్క చక్క అట్లా కొట్టేసి శ్రీకాంత్ అన్న కొడతావా నాన్న? మరి సామాన్ కొడతావా? ఆ? ఏ ఆఫ్ చేయను, ఆఫ్ చేయదాన్ని. ఇలా ఇలా ఒక సంగ కొట్టదు, కాలిపోతుంది. దాన్ని రౌండ్ బంద్ చేసావా?